మెగా కోడలు ఉపాసన బిడ్డను కనడానికి రెడీ అంటోంది. ఇప్పటికే మొదటి బిడ్డ చాలా లేట్ అయింది. రెండవ బిడ్డ విషయంలో అలాంటి తప్పు అస్సలు చేయను అంటూ మెగా కోడలు షాక్ నిర్ణయం తీసుకుంది. దీనికి కారణం కూడా మావయ్య చిరంజీవి అనే తెలుస్తోంది. ఆ మధ్య ఒక ఈవెంట్లో చిరంజీవి గారు తనకి వారసులు లేరని చాలా బాధపడిన విషయం మనకు తెలిసిందే. అనుకోకుండా మనసులో మాటలన్నీ బయట పెట్టేశారు. మా ఇల్లు ఒక లేడీస్ హాస్టల్లో ఉంటుంది. అందులో నేను ఒక వార్డెన్లా ఉంటాను. చుట్టూ ఆడపిల్లలే. ఐదుగురు మనవరాళ్లతో ఎప్పుడు ఆడుకుంటూ బిజీగా ఉంటాను. ఇంట్లో ఉంటే ఐదుగురు మనవరాలతో ఎప్పుడు ఆడుకుంటూ బిజీగా ఉంటాను. ఒక్క మనవడైనా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఈసారైనా మా చరణ్ బాబుకి వారసుడు పుట్టాలి అంటూ చిరంజీవి గారు మనసులో మాటలను బయట పెట్టారు. అంతేకాక మొన్న నాగబాబు కొడుకు వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠిలకు బాబు పుట్టడంతో ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయారు చిరంజీవి. మీరు చాలా అదృష్టవంతులు, చాలా గౌరవం దక్కింది. నాగబాబు పద్మజలో ప్రౌడ్ గ్రాండ్ పేరెంట్స్ అంటూ బాబుతో దిగిన ఫొటోస్కి క్యాప్షన్ కూడా ఇచ్చారు. ఇక ఇవన్నీ చూసి ఉపాసన షాకింగ్ డిసిషనే తీసుకుందని చెప్పాలి. ఈ మధ్య ఉపాసన సాయిబాబా వారి తొమ్మిది వారాల వ్రతం కంప్లీట్ చేసింది. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో ఉపాసనకు తన పర్సనల్ లైఫ్ కోసం ప్రశ్నలు కొన్ని ఎదురయ్యాయి. దీంతో ఉపాసన తన మనసులో మాటని బయటపెట్టింది. ఆ బాబా వారి వ్రతం పూర్తవ్వగానే రెండవ బిడ్డకి ప్లాన్ చేస్తున్నాం. మొదటిసారి పదేళ్ళు చాలా లేట్ అయిపోయింది. ఈసారి అలా కాదు, ఆ బాబా గారి ఆశీస్సులు మాపై ఎప్పుడూ ఉంటాయంటూ చెప్పుకొచ్చింది. ఇక ఈసారైనా మెగాస్టార్కి వారసుడు కోరిక నెరవేరుతుందనే అనిపిస్తుంది. ఇక ఈ న్యూస్ పై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్లో తప్పకుండా చెప్పేయండి.